Hi friends, welcome to naatu vydhyam. చాలా మంది కూడా బోధకాలు సమస్యతో బాధపడుతుంటారు. ఇది ఒక రకమైనటువంటి దోమకాటు వల్ల వచ్చేటువంటి ఇన్ఫెక్షన్. ఈ బోధకాల్ని కనుక మీరు సరైన సమయంలోనే కనుక గుర్తించినట్లయితే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది దానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా సింపుల్ చిట్కా. దీనికి కావాల్సిందల్లా ఏంటంటే గడ్డి చేమంతి. గడ్డి చేమంతి అనేది మనకు తెలుసు, పల్లెటూళ్ళలో కూడా పక్కన పూస్తూ ఉంటాయి. సో మీరు లేదు మామూలుగా గూగుల్లో కూడా గడ్డి చేమంతి అని కొట్టినప్పుడు వస్తాయి. ఈ గడ్డి చేమంతిని తీసుకొని వచ్చి పువ్వులు ఉంటే పువ్వులు, వేర్లు అన్ని తీసుకొని వచ్చి శుభ్రపరిచి మెత్తగా దంచి దీని రసాన్ని ఈ బోధకాలు కనుక మంచిగా మసాజ్ చేస్తున్నట్లయితే ఆ చే అంటే ఆ చర్మం ద్వారా ఈ రసం అంతా కూడా శరీరంలోకి వెళ్ళి అందులో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్ అన్నింటినీ కూడా పూర్తిగా తగ్గిస్తుంది. అంతేకాకుండా దురదలు కానివ్వండి, దద్దులు కానివ్వండి, ఎలర్జీలు లేదు సుబ్బెం లాంటి ఇలాంటి అన్ని రకాల చర్మ సమస్యలు అన్నీ కూడా ఈ గడ్డి చేమంతి ద్వారా మనము తగ్గించుకోవచ్చు. చాలా మంది కూడా ఈ కేవలం పూలకు మాత్రమే పనిచేస్తుంది, ఎలాంటి సమ ప్రయోజనం ఉండదు అనుకుంటారు. వట్టి గడ్డి ద్వారా కూడా ఎన్నో రకాల వ్యాధులు మనం క్యూర్ చేయవచ్చు. సో ఈ గడ్డి చేమంతి అనేది ఎందుకంటే ఈ ఎలిఫెంట్ లెగ్ అంటే ఈ బోధకాల సమస్యను క్యూర్ చేయడానికి అంత పర్ఫెక్ట్ మెడిసిన్స్ అయితే అందుబాటులో అయితే ప్రస్తుతానికి లేవు. చాలా మంది కూడా దీన్ని నెగ్లెక్ట్ చేయడము, కాళ్ళు కూడా భారీగా వాచిపోవడము, దాన్ని ఏమి చేయలేని పరిస్థితి ఉంటుంది తర్వాత. సో సమస్య స్టార్టింగ్ లో గుర్తించిన వాళ్ళు ఇలాంటి చిట్కాల్ని కనుక క్రమం తప్పకుండా పాటించినట్లయితే తప్పకుండా ఈ ఇన్ఫెక్షన్ నుంచి మీరు బయటపడవచ్చు. దీంతో పాటుగా మీరు పులుపు పదార్థాలు కానివ్వండి, మత్తు పదార్థాలు కానివ్వండి పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. దీనివల్లనే మీకు ఈ ఎలిఫెంట్ లెగ్ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఒకవేళ సమస్య భారీగా ఉన్న వాళ్ళని మాత్రం మనం ఏమీ చేయలేము. దానివల్ల ఆయుర్వేదమే కాదు, ఏ మెడిసిన్, ఏ ట్రీట్మెంట్, ఏ ఆపరేషన్ చేసినా కూడా దాన్ని క్యూర్ చేయడం అనేది ఇంపాసిబుల్ అవుతుంది. సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడు మాత్రమే మనం గుర్తించాలి. మరీ పెద్దగా అయిన తర్వాత నడవలేని పరిస్థితిలో కూడా చాలా మందిని చూస్తూ ఉంటాం. సో అంత అలా పెద్దగా అయ్యేదాకా కూడా చూసుకోకూడదు, ఓకేనా? సో ఇలాంటి చిన్న చిన్న అన్ని చేసుకుంటూ ఉండడం వల్ల మనం త్వరగా సమస్య నుంచి బయటపడవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.